ఈ ఇంత ఈ లాకెట్ కొనుక్కోవాలని ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట.
I know.
So at last I got it.
Madam, నేను last three days back five creations రాశాను మేడం. దాంట్లో మనీ ఒకటి రాసింటే ఒక అమౌంట్ రావాల్సి ఉండే నైన్టీ ఫైవ్ థౌసండ్. ఈ రోజు అనుకోకుండా వచ్చేసింది.
నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఆ నిన్న నేను మళ్ళీ పెట్టాను. నాకేంటంటే వరుసగా మూడు మేకప్స్ వచ్చినాయి మ్యామ్. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నెక్స్ట్ వచ్చేసి ఈవేళ నా హస్బెండ్ నాకు ఒక గుడ్ న్యూస్ చెప్పారు. Yes, I felt very happy ma'am. Thank you, thank you so much ma'am. Thank you so much. Love you, love you so much ma'am.
చాలా పీస్ఫుల్ గా ఉన్నాను, చాలా ధీమాగా ఉన్నాయి, మనీ వస్తుందని మైండ్ సెట్ లో ఉన్నాను. అస్సలు భయం అసలు అన్ని పోయాయి మ్యామ్. చాలా హ్యాపీగా ఉంది. అన్ని ఆల్మోస్ట్ చేయగలిగినవన్నీ చేసుకుంటున్నాను మ్యామ్. అన్ని చాలా చక్కగా జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉన్నాను. I'm very grateful to you.
Love you so much.
మా ఆయనకి ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చింది. నాకు చీర కొనుక్కోమని గిఫ్ట్ ఇచ్చారు మేడం.
చెప్పండి, కబోర్డ్ సర్దుకున్నారా? పాత కబోర్డ్ సర్దారు.
క్లాస్ అయ్యేసరికి నాకు ఆ నీరసం పోయింది, నాకు నీరసం పోయింది. తర్వాత నేను డాన్స్ చేయడం మొదలెట్టాను ఆ రోజు నుంచి.
అమ్మ, thank you so much. నేను ఒకటి షేర్ చేసుకోవాలి. Really like very good thing.
I'm sorry, please forgive me. Thank you.
Look at that. You allowed. Yeah. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ధన్యోస్మి, ధన్యోస్మి.
ఈ ఈ- ఇంత ఈ లాకెట్ కొనుక్కోవాలని ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట.
I know.
So at last I got it.
You got it. మీరే మనం ఏం చెప్పాలంటే పద్మావతి గారు, మన ఫీల్డింగ్ క్లియర్ చేసాం, ఇప్పుడు మనం అలో చేసాం.
Yes, ఎందుకంటే this is gifting myself.
You are gifting it, you deserve.
ఇది ఆ.
ఆ అమ్మవారు మన లోపల ఉన్న అమ్మవారికి వెయ్యాలి, వెయ్యపోతే ఎలా?
యా, ఎస్.
అమేజింగ్, గట్టిగా. Oh my God, look at that. Saraswati Devi, Lakshmidevi join అయితే ఎలా ఉంటుందో చూడండి ఆ ఇల్లు. Excellent.
Please forgive me, thank you, I love you madam.
Thank you, love you. ఎలా ఉంది క్లాస్?
మేడం, నేను last three days back five creations రాశాను మేడం. దాంట్లో మనీ ఒకటి రాసింటే ఒక అమౌంట్ రావాల్సి ఉండే నైన్టీ ఫైవ్ థౌసండ్. ఈ రోజు అనుకోకుండా వచ్చేసింది మేడం.
కంగ్రాచులేషన్స్. ఎందుకు రావండి, ఎందుకు రావు?
Right madam.
Amazing. మీకు
తర్వాత మేడం రోజు ఫైవ్ ఓ క్లాక్ లేస్తాను మేడం. ఫైవ్ ఓ క్లాక్ లేచి మెడిటేషన్ చేస్తాను మేడం. ఇది వచ్చింది, ఇది వచ్చింటుంది కదా, ఇది మార్నింగ్ మెడిటేషన్ చేస్తాను మేడం. అది రోజు.
ఓకే అండి, అమేజింగ్ అండి, సో గ్రేట్. అసలు మీరు కాన్షియస్ క్రియేటర్. అందరూ ఇంకొకసారి గట్టిగా. ఎక్సలెంట్, బ్యూటిఫుల్, అమేజింగ్ అండి.
Amazing.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
Thank you. I love
ఆహ్, really నిజంగా ఈ క్లాస్ నాకు మంజు ఎందుకు జాయిన్ చేస్తారో తెలీదు. నిజంగా తనకి గ్రాటిట్యూడ్, మీకు గ్రాటిట్యూడ్. నేను చాలా ఉన్నాను అసల.
lovely.
ఆహ్, ఆ!
Look at that. I have me original self.
నిజంగా.
Yes.
నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఆహ్, నిన్న నేను మళ్ళీ పెట్టాను. నాకేంటంటే ఆహ్, వరుసగా మూడు మేకప్స్ వచ్చినాయి మ్యామ్. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఆహ్, నెక్స్ట్ ఇంకా విజయవాడ నుంచి కూడా కాలొచ్చింది. నాకు మళ్ళీ మేకప్స్ ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు.
Look at that.
ఆహ్, నెక్స్ట్ వచ్చేసి ఈవేళ నా హస్బెండ్ నాకొక గుడ్ న్యూస్ చెప్పారు. ఆహ్, యూబిట్ coins eight thousand seven hundred coins కొన్నారు మ్యామ్.
<laughs>
నెక్స్ట్ ఇదే క్లాస్ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళకి జాయిన్ చేయమని చెప్తే వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళందరూ కూడా విల్లింగ్ అయ్యారు ma'am.
Oh my God, look at that. <laughs>
Yes. I felt very happy ma'am. Thank you. Thank you so much ma'am. Thank you so much. Love you. Love you so much ma'am.
అసలు ఆ ఎనర్జీ అది అది ఆ ఎనర్జీ ఉంటే ఎందుకు యూనివర్స్ వాళ్ళని లైక్ చేస్తుంది. యూనివర్స్ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉంటేనే ఎనర్జీ. అందరు గట్టిగా రూప గారికి. బ్యూటిఫుల్ మనిషి.
Please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. మీతో మాట్లాడాలని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను ma'am. Very happy, I'm very very happy. వినిపిస్తుందా మేడం నా వాయిస్ వినిపిస్తుందా?
సూపర్ గా వినిపిస్తుంది, బాగా వినిపిస్తుంది. చెప్పండి, మీ నవ్వు కూడా చక్కగా కనిపిస్తుంది. <chuckles> చెప్పండి.
Thank you ma'am, thank you so much. Me blessings నిజంగా చాలా బాగున్నాయి మ్యామ్. ఇప్పుడు రూపా మాట్లాడారు కదా, మీ ఇద్దరం ఫ్రెండ్స్. కళ్యాణి గారు మీ గ్రూప్ లోనే ఉన్నారు. ఆవిడ ద్వారా నాకు ఈ మెడిటేషన్ అనేది అందించబడింది.
హుహు.
తనకి చాలా గ్రాటిట్యూడ్ తెలుపుతున్నాను మేడం. మీకు కూడా చాలా గ్రాటిట్యూడ్ తెలుపుతున్నాను. ఈ మధ్య చాలా మెరాకిల్స్ చూశాను మేడం. నేను లాస్ట్ వన్ మంత్ నుంచి hooponopono meditation చేస్తున్నాను. ఆ క్లాస్ కి ఎప్పుడు ఈగర్లీ ఎప్పుడు జాయిన్ అవుతానని వెయిట్ చేస్తున్నాను. మా బాబుకి నేను ఎన్నో ఇయర్స్ నుంచి చెప్తున్నాను వాడిని బీబీఎల్ఎల్బి జాయిన్ అవ్వమని చెప్పి. అది నా కోరిక అనమాట. వాడు ఫైనల్లీ ఇంకా అన్ని వెతుక్కుని వెతుక్కుని ఇష్టపడలేదు మొదట్లో. ఫైనల్లీ వెతుక్కుని వెతుక్కుని అందరూ మిగిలిన వాళ్ళందరూ ఒప్పించడంతో తను ఇప్పుడు బీబీఎల్ఎల్బి మంచి కాలేజ్ లో జాయిన్ అయ్యాడు. రేపు నుంచి కాలేజ్కి వెళ్తాడు.
You open the space. Very good. Mm, experience.
Hooponopono చాలా చాలా బాగా నాకు యూస్ఫుల్ అవుతుంది మ్యామ్.
Mm,
నెక్స్ట్ నిన్న నిన్నటి వరకు నేను అలా కొంచెం కొంచెం క్లీనింగ్ చేసుకుంటా లాస్ట్ కి నిన్నే బయట తీసి బట్టలు పెట్టేశాను మేడం, ఓల్డ్ బట్టలు అన్ని. ఈ రోజు అనుకోకుండా షాపింగ్కి వెళ్ళి చాలా కొనుక్కొచ్చేసాను. చాలా చాలా కొనుక్కొచ్చేసాను. అది తెలియకుండానే జరిగిపోయింది. అది డబ్బులున్నా ఇన్ని రోజులు అవ్వలేదు.
పాత హస్బెండ్ నిన్ను కొని పెడతారు.
ఇప్పుడు అలాగే వచ్చేసాయి మ్యామ్. ఇప్పుడు అందరూ ఓ, చాలా మైండ్ మాత్రం చాలా కూల్ అయిపోయింది మ్యామ్. ఎంత వర్రీ ఫీల్ అయ్యేదాన్నో, ఎంత ఆ, ఆ, అదంతా క్లీన్ అయిపోయింది మ్యామ్.
Doing that.
చాలా చాలా పీస్ఫుల్ గా ఉన్నాను, చాలా ధీమాగా ఉన్నాయి, మనీ వస్తుందని మైండ్ సెట్ లో ఉన్నాను. అస్సలు భయం అసలు అన్ని పోయాయి మ్యామ్. చాలా హ్యాపీగా ఉంది. అన్ని ఆల్మోస్ట్ చేయగలిగినవన్నీ చేసుకుంటున్నాను మ్యామ్. అన్ని చాలా చక్కగా జరుగుతుంది, చాలా హ్యాపీగా ఉన్నాను. I'm very grateful to you, <laughs> thankful to you ma'am.
So much.
Very happy ma'am.
Beautiful. Congratulations Manjushree గారికి. అందరూ ఆమ్, తను చెప్పింది అందరూ గ- గట్టిగా వినండి. ఏంటంటే
Very good, very good.
Congratulations, ma'am.
Congratulations. Very good, very good. Hey.
Congratulations.
Congratulations, congratulations, congratulations.
Yes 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 Srinivas గారు చెప్పండి. I'm sorry, please forgive me, thank you, I love you. Srinivas గారికి గురించి చెప్పాలి. లాస్ట్ టైం
ఏంటి?
అంటే the mind mind goes, energy follows, అంతే.
నాకేం తెలియదమ్మా ఈ రోజు చిలకమ్మ మా చిలక చెప్పేస్తుంది అంతే.
I'm sorry, please forgive me, thank you, I love you ma'am.
Love you so
మా ఆయనకి ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చింది, నాకు చీర కొనుక్కోమని గిఫ్ట్ ఇచ్చారు మేడం.
చూపియండి.
much. చెప్పండి, కబోర్డ్ సర్దుకున్నారా? పాత కబోర్డ్ సర్దారు?
లేదు లేదు, ఇది అన్ఎక్స్పెక్టెడ్ అంటే రావాల్సింది చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తే ఫోన్ చేశారు. ఉమ్.
శ్రీనివాస్ గారు చీ- చీర కొనుక్కోమన్నారు కదా, అందుకని అడుగుతున్నా.
అంతే, నేను అదే ఇచ్చేసానమ్మా. అంటే నేను ఇంకా ఆవిడే మాట్లాడాలని ఇంకా ఆవిడే చెప్పుకొని
అబ్బబ్బా, ఏంటి శ్రీనివాస్ గారు, ఈజీ కదా మనకి మనీ సంపాదించడం, ఎలా ఈజీ చెప్పండి. ఇలా అనండి, ఇలా అంటే అందరూ అందరికీ అర్థమైపోతుంది మనీ ఈజీ అని.
అడగడమే. అంతే, ఇన్నర్ చైల్డ్ యూనివర్స్ మనతోనే ఉంది. అయితే thank you అమ్మా, thank you very.
Lovely, great, amazing. అసలు చూసారు ఎంత నవ్వుకున్నామో. శ్రీనివాస్ గారు ఎనర్జీ చూసారా ఎంత బాగుంటుందో. That's all. అంతే, మన ఎనర్జీయే మనం, మనీ ఎనర్జీ. మనీ రావాలంటే మనం ఎనర్జీ హై చేసుకోవాలి, సెల్స్ ని పైకి చేసుకోవాలి, బ్యూటిఫుల్ ఆడుకోవాలి, తిప్పుకోవాలి. నవ్వుతే చాలండి డబ్బులు వస్తాయి, డాన్స్ చేస్తే డబ్బులు వస్తాయి, ఏం కావాలంటే అలా నవ్వుతూనే తెచ్చుకోవాలి. Yes, I'm sorry, please, okay, thank you, love you అండి. ఎలా ఉన్నారు? ఎలా ఉంది మా క్లాస్ ముందు చెప్పండి.
I'm sorry please thank you all you madam. నేను ఇంతకు ముందు మనీ మనీ క్లాస్ లో ఉన్నాను మేడం. నేను నేను మనీ క్లాస్ లో ఉన్నప్పుడు మధ్యలో నాకు ఒకసారి కొంచెం బాగా నీరసంగా ఉండేది కొద్ది రోజులు.
ఓకే.
ఆ టైంలో నాకు ఒక రోజు మీరు కళ్యాణ్ గారు మీరు ఇలా అనరా అన్నారు.
ఆహా,
ఈ రెడ్ రెడ్ బ్యాంగిల్స్ వేసుకున్నారు మీరు ఇలా అనరా అన్నారు. బాగున్నాయి రెడ్ బ్యాంగిల్స్ అన్నారు. అంతేనండి, క్రాస్ అయ్యేసరికి నాకు ఆ నీరసం పోయింది, నాకు నీరసం పోయింది.
<laughs>
తర్వాత నేను డాన్స్ చేయడం మొదలెట్టాను ఆ రోజు నుంచి. అంటే నాకు డాన్స్ రాదు, YouTube లో పెట్టుకుని ఆ డాన్స్ చేయడం మొదలు పెట్టాను.
I know. రానే లేదు అసలు.
అది అయిపోయింది.
Thank you very much. Love you so much. Beautiful. Look at that అండి. ఇలా ఇంకోసారి దుర్గా కళ్యాణి గారు ఒకసారి ఇలా అనండి, అందరు అందరు చిటికేయండి ఇలాగా. ఇలా ఎనర్జైజ్ అవ్వచ్చండి. ఇలాగా ఇలాగా అంతే, చిటికలోనే ఉంది మన హయ్యర్ మైండ్. ఇలా చిటికేస్తే వచ్చేస్తుంది, చిటికేస్తే వస్తుంది మన బాడీలోకి. మనం ఇంతే ఇంతే. <laughs> ఎస్ అరవింద్ గారు ఏం చెప్తున్నారు ఇవాళ మాకు? అసలు తను
అమ్మ వినిపి వినిపిస్తుందమ్మా?
సూపర్ గా అమ్మా. <laughs>
<laughs> అమ్మ thank you so much. నేను ఒకటి షేర్ చేసుకోవాలి. Really like very good thing. Actually మా యాక్చువల్లీ మా హస్బెండ్ వాళ్ళును మౌంట్ కైలాష్ యాత్రకని వెళ్ళారు. Actually one and half month back వెళ్ళారు. ఇప్పుడు రైట్ now అంటే ఇండియా వెళ్ళి ఇండియా నుంచి మౌంట్ కైలాష్ కి వెళ్ళాలని. యాక్చువల్లీ ఏమైందంటే up to one fifty members వెళ్ళారు. మొన్న ఫ్రైడే తెలిసింది ఏంటంటే ఆ ఒక ఫోర్టీన్ మెంబర్స్ కి వీసా రాలేదు, టిబెట్ వీసా రాలేదు. సో వాళ్ళందరూ మళ్ళీ బ్యాక్ నేపాల్ వచ్చేయాలి.
ఓకే.
అందులో మా హస్బెండ్ కూడా రాలే.
ఆహా!
రాకపోతే he was like six months నుంచి ప్రిపేర్ అవుతున్నారు హైకింగ్. నాకు ఫోన్ చేసి ఇలా బ్యాడ్ న్యూస్ అని చెప్తే నేను ఒకసారి ఇలా థింక్ చేశాను, బ్యాడ్ న్యూసా అని థింక్ చేసి do no no don't worry, మళ్ళీ tour guide next Monday try చేస్తాను అన్నారట. ఓకే ట్రై చేస్తాను అన్నారు కాబట్టి నా చేతిలో ఉంది అది, I can do it, I have that magic అని చెప్పి నేను అప్పుడు అనుకున్నాను. అనుకుని అమ్మ నేను morning Saturday early morning first రాసేసి చెట్టు కింద పెట్టేశాను. చెట్టు కింద పెట్టేసి ఇంకా చెట్లతోని మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కి మాట్లాడుకుంటున్నాను చెట్లతో.
ఎక్సలెంట్.
అక్కడ బ్యాక్ యార్డ్ లో ఉన్నాయి అపార్ట్మెంట్ లో. ఆ అప్పుడు గ్రాస్ లో అలాగా చెప్పల్స్ లేకుండా వాక్ చేస్తుంటూ అలా మాట్లాడుకుంటున్నాను అనమాట నేచర్ తో.
హ్మ్. హ్మ్.
మీరు ఈ ఫోర్టీన్ మెంబర్స్ కూడా డిజర్వ్ చేస్తారు, చాలా కష్టపడ్డారు, ఈ ఫోర్టీన్ మెంబర్స్ కూడా మీరు ఇచ్చినట్టు చేయండి యూనివర్స్ అని నేచర్ ని నేను అలాగ అనుకొని మాట్లాడుకున్నాను.
ఆ!
మాట్లాడుకొని మళ్ళీ ఒక అమెరికన్ వచ్చారు. వచ్చి ఏం చేస్తున్నావు, క్యాట్స్ ఫీడ్ చేస్తున్నావు అంటే లేదు లేదమ్మా లేదు లేదు, I'm just walking on the grass, I'm feeling so good అన్నాను.
ఆ!
తను wash your legs when you go in అని అన్నారు. Thank you, చాలా బాగా మాట్లాడారు.
I know.
అయిపోయింది. నేచర్ తో మాట్లాడుకుని వచ్చి క్రియేషన్ లో రాసుకున్నాను, ఈ ఫోర్టీన్ మెంబర్స్ కి మండే వీసా వచ్చేయాలి, వచ్చేసింది. They are very happy. వీళ్ళు మళ్ళీ ఆ గ్రూప్ జాయిన్ అయిపోతున్నారు.
హ్మ్.
And they visit Manas Sarovar, యాత్ర అంతా అవుతుందని రాసుకున్నాను. యాక్చువల్ గా నిన్న మార్నింగ్, మండే మార్నింగ్ కదా, నిన్న వాళ్ళకి కాన్సులేట్ ఓపెన్ చేసి నిన్న నైట్ కి వాళ్ళకి వచ్చింది. ఆ ఫోర్టీన్ మెంబర్స్ కూడా క్లియర్ అయిపోయింది. వాళ్ళందరూ ఇంకా they are very happy. నేనైతే అనుకున్నాను ఈ సోల్స్ అందరికీ నేను ఏదో చేశాను వీళ్ళతో, అందుకే నేను అది విన్నాను నేను. So I have I have to clear it అని చెప్పి నేను హోపోనోపోనో క్యాండిల్ లో చేశాను.
వాళ్ళకివ్వడం మీ రెస్పాన్సిబిలిటీ. చూసారా మీకు ఎంత బాగా
వాళ్ళు ప్రే చేసి ఉంటారమ్మా, వాళ్ళు ప్రే చేసి ఉంటారు. బట్ నా నేను కూడా ఒక పార్టే కదా, నేను విన్నాను వాళ్ళకి రాలేదని. Whatever you taught whatever you taught they are very happy. They all are again going back to the trip. And so thank you thank you so much for this knowledge.
అబ్బబ్బా!
అసలు నేను thank you less than that. I love you from bottom of my heart for everything. Love you, love you, love you అమ్మా, love you, love you.
beautiful. అంటే ఆ ఫోర్టీన్ మెంబర్స్ వెళ్ళారని ఒక గ్లాస్ వాటర్ పెట్టేసేసేయండి అంతే, వచ్చే వరకు. అది మీ రెస్పాన్సిబిలిటీ. హ్యాపీగా రిటర్న్ అవుతారు. That's all. Beautiful. Oh my God! మీరు అసలు తెచ్చేవి చిన్న చిన్నవి దారి తెలుసా? మీ results are super big. <laughs> Excellent. Beautiful.